Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో mutual fund expert and financial growth advisor Wealthy Chakradhar గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. Hello sir.
అండి.
సార్, ఇంకొంతమంది అంటే వాళ్ళకి ఎనఫ్ ప్రాపర్టీ ఉంటుంది అండ్ ఈ బిజీ సిటీ లైఫ్ నుంచి ఒక అట్లీస్ట్ ఒక వీక్ అవుట్కి వాళ్ళు బయటకు వెళ్ళాలనుకుంటారు, అంటే ఫామ్ ల్యాండ్ పర్చేస్ చేయాలి అనుకుంటే. సో అలాంటి వాళ్ళు ఎక్కడ పర్చేస్ చేస్తే బెటర్ అంటారు హైదరాబాద్లో?
చాలా మంచి క్వశ్చన్ అండి. యాక్చువల్గా చాలా మంది కూడా అడుగుతున్నారు నన్ను. ఇప్పుడు farm lands ఎలా చాలా పాపులారిటీ వచ్చినాయి. ఒక వీకెండ్ ఒక ఫ్యామిలీని తీసుకెళ్ళి ఒక టూ డేస్ ఉందాము, రిలాక్స్ అవుదాము. మనకి చిల్డ్రన్కి ఏంటంటే డే టు లైఫ్లో వాళ్ళకి విలేజెస్ అంటే తెలియట్లేదు, ఒక ఫార్మింగ్ అంటే తెలియట్లేదు, వాళ్ళకి ఏం తెలియట్లేదు. నెక్స్ట్ జనరేషన్కి బిజీ బిజీగా స్కూల్కి వెళ్ళటం రావటం అదే అయిపోతుంది. సో ఒక ఫ్యామిలీతో కలిసి ఒక టూ వీకెండ్ వెళ్దాం అనుకుంటే కూడా మనకి మాల్స్కి వెళ్తారు, కానీ మాల్స్కి వెళ్ళిన బోర్ కొడుతుంది. వన్ టైం వెళ్తాం, టూ టైమ్స్ వెళ్తాం, అలాగే ప్రతిసారి మాల్కి వెళ్ళలేము. వెళ్ళిన రోజు ఖర్చు కూడా ఎక్కువ ఉంటుంది. సో అట్లాంటి టైంలో ఏంటంటే అందరూ కూడా మొగ్గు చూపిస్తున్నారు మేడం. ఇవాళ రేపు ఏంటంటే ఒక వీక్ మనకంటూ ఒక రిసార్ట్ ఉండాలి, మనకంటూ ఒక ఫామ్ ల్యాండ్ ఉండాలి అనుకుంటున్నారు. కానీ చాలా కాస్ట్ ఎఫెక్టివ్గా కూడుకుంది ఫామ్ ల్యాండ్ అంటే. మనం సొంతంగా ఒక రెండు ఎకరాలు కొని మెయింటైన్ చేయాలంటే హైలీ ఇంపాసిబుల్ అయ్యి ఉంటుంది. సో ఈవెన్ ఒక మధ్యతరగతి కుటుంబానికి కూడా ఒక ఆహ్లాదకరంగా ఉండాలి అంటే మాత్రం మనకి farm lands మనకి చాలా బాగున్నాయి. అలాంటివి మనకి నారాయణఖేడ్ కావచ్చు, అలాగే ఇప్పుడు షాద్ నగర్. సో షాద్ నగర్లో చాలామందికి తెలుసు, షాద్ నగర్ మనకు బెంగళూరు హైవేలో ఫామ్ ల్యాండ్స్కి పెట్టింది పేరు. అక్కడ శ్రీగంధం చెట్లు బాగా పెంచుతారు. సో అక్కడ ఏంటంటేనండి ఒక టూ గుంటాస్ త్రీ గుంటాస్ ఆ దాంట్లో మనకి సైజులో మనకి ఫామ్ ల్యాండ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. టూ గుంటాస్ చూసినా కూడా మనకి హార్డ్లీ దగ్గర దగ్గర twelve lakhs to thirteen lakhs ఆ రేంజ్లోనే మనకి దొరుకుతున్నాయి. సో ఇంక్లూడింగ్ రిజిస్ట్రేషన్స్ అన్ని కలుపుకున్నా కూడా ఫిఫ్టీన్ ల్యాక్స్ అనుకుందాం. సో మీకు ఆ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఒక మంచి గుంటాస్లో టూ గుంటాస్లో మనకి ఫామ్ ల్యాండ్స్లో శ్రీగంధం చెట్లు అయితే వేస్తున్నారు. ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ ఓల్డ్ చెట్లు ఉన్నాయి అక్కడ. సో మనకి ఈల్డ్ కూడా త్వర త్వరగానే వస్తుంది.
ఓ
With in ten to twelve ఇయర్స్లో మనకి సిక్స్టీ ల్యాక్స్ దాకా వచ్చే అవకాశం ఉంది దాని మీద. సో అట్లాంటి శ్రీగంధం చెట్లతో పాటు మ్యాంగో ట్రీస్, గోవా జామకాయల చెట్లు, అలాగే రేయిపళ్ళ చెట్లు అన్నీ వేస్తున్నారండి.
ఓకే.
అన్నీ బాగా ఆల్రెడీ పుష్కలంగా పెరిగాయి, మంచి ఈల్డ్ అయితే ఇస్తున్నాయి. మనం కనుక రిసార్ట్ టైప్లో వెళ్తే, వీకెండ్కి వెళ్తే మనం ఆ ఫ్రూట్స్ మనం కోసుకొని అక్కడే తినచ్చు, ఇంటికి తీసుకెళ్ళడానికి లేదండి. ఎన్ని ఫ్రూట్స్ కావాలంటే అన్ని ఫ్రూట్స్ మనం కోసుకోవచ్చు, ప్లగ్ చేసుకోవచ్చు ఫ్రెష్గా.
ఫ్రెష్గా.
మన పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. అలాగే పిల్లల కోసం స్విమ్మింగ్ పూల్ ఉంది, అలాగే క్రికెట్ గ్రౌండ్ ఉంది. అలాగే చిన్నపిల్లలు చూడండి, బులక్ కాట్ అంటే తెలియదు, ఎడ్ల బండి అంటే మనం ఊళ్ళల్లో చిన్నప్పుడు చూసేవాళ్ళం. సో అట్లాంటి ఎడ్ల బండిని కూడా వాళ్ళు పెట్టారు. చిన్నపిల్లలు తెలియాలి అంటే మనకి ఓల్డ్ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉండేది. సో అలాగే హార్స్ రైడింగ్ కావచ్చు, క్యామెల్ రైడింగ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా సదుపాయాలు అక్కడ ఉన్నాయి. అట్ the same time అక్కడ స్విమ్మింగ్ పూల్తో పాటు గోశాల కూడా ఉంది. సో చాలామంది ఒక ఆవులకి ఏదైనా పెడదాం అనుకున్నా కూడా ఆ గోశాల కూడా ఉంది. సో ఇలాంటివన్నీ కూడా కలిపి వన్ ఫిఫ్టీ ఫైవ్ ఏకర్స్లో చాలా పెద్దగా ఫామ్ ల్యాండ్ ఉందండి. Farm land so గేటెడ్ కమిటీ లాగా ఉంది, ఒక పెద్ద ఫామ్ ల్యాండ్.
okay, అంటే ఒక కమ్యూనిటీలా ఉందా సార్ అది? ఓ
ఇది twenty four by seven security guards ఉన్నారు. ఈవెన్ మనకి ఏంటంటే సీసీ కెమెరాస్ అన్ని పెట్టి, ఎందుకంటే శ్రీగంధం చెట్లు పెరిగిన కొద్దీ కొంచెం చాలా సెక్యూరిటీ ఉండాలండి, చాలా కాస్ట్ ఎఫెక్టివ్ అది.
అవును.
సో మనకి ఏంటంటే ప్రాపర్గా ఈల్డ్ సిక్స్టీ పర్సెంట్ మనకే ఇస్తారు, ఫార్టీ పర్సెంట్ కంపెనీ తీసుకుంటుంది. ఆ షేరింగ్ బేసిస్లో లీజ్ అగ్రిమెంట్ రాస్తారు. సో కాబట్టి ఈ two forty two square yards మనం అలా తీసుకోవచ్చు. టూ గుంటాస్ మినిమం, త్రీ గుంటాస్ అయితే కార్నర్ ప్లాట్ వస్తుంది, టూ గుంటాస్ అయితే మధ్యలో వస్తుంది, మ్యాక్స్ టు మ్యాక్సిమం ఫైవ్ గుంటాస్ కూడా మనం తీసుకోవచ్చు. సో ఇట్లాగా మనం కనుక fifteen lakhs, twenty five lakhs, thirty five lakhs రేంజ్లో కూడా మనకి farm lands అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే.
సో మనకు కూడా ఒక ఈల్డ్ వస్తుంది.
ఓ
చూడండి, ఒక పదిహేను లక్షలు మనం వాళ్ళు పెట్టాము, పదేళ్ల తర్వాత మనకి సిక్స్టీ ల్యాక్స్ వస్తుంది అంటే దగ్గర దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ వచ్చినట్టే.
మంచి. అవును.
సో ట్వెల్వ్ పర్సెంట్ రిటర్న్ వచ్చింది, మనకి ఫ్రీ మెంబర్షిప్ రిసార్ట్ వచ్చింది. సో ఇక్కడ క్లబ్ హౌస్ కూడా కడుతున్నారండి, రాబోయే రోజుల్లో పెద్ద క్లబ్ హౌస్ కూడా కడుతున్నారు. ఎట్లా అంటే ఒకేసారి ట్వంటీ ఫ్యామిలీస్ దాకా కూడా అకామిడేట్ చేయొచ్చు. ఒక వీకెండ్కి ట్వంటీ ఫ్యామిలీస్ దాకా కూడా అకామిడేట్ చేయొచ్చు ప్లాన్లో కడుతున్నారు.
ఓకే.
సో ఇది ఒక మనకి ఏంటంటే షాద్ నగర్ అంటే మీకు షాద్ నగర్ నుంచి జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్లోనే వెళ్ళిపోవచ్చు ఇన్సైడ్గా. సో మనకి హైదరాబాద్ నుంచి కూడా హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది రేడియస్లో. సో చాలా మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేట్టుగా కూడా ఉంది. సో ఇట్లాంటి కనుక తీసుకుంటే ఫామ్ ల్యాండ్ వస్తుంది మనకి.
ఓకే.
సేమ్ టైం మనకి ఈ ఈల్డ్ ఏదైతే ఉందో మనకి శ్రీగంధం చెట్లు అంటున్నారు వీటిని, ఇది చాలా చాలా ఫేమస్. ఆల్రెడీ రిసార్ట్స్ చుట్టుపక్కల చాలా ఉన్నాయి. మనకి అందరికంటే కూడా తక్కువ ప్రైస్లో మనం కోట్ చేస్తున్నాం కాబట్టి ఇది one of the best investment plan అని చెప్పొచ్చు.
okay.
సో ఇది షాద్ నగర్ దగ్గర వస్తుందండి.
ఓకే, అడ్రస్ ఇంకోసారి చెప్పండి సార్.
షాద్ నగర్ నుంచి twenty minutes drive.
Oh so thank you so much sir. చాలా విషయాల గురించి కూడా ఈ ఎపిసోడ్లో చాలా కవర్ చేసాం మనం. Thank you.
Thank you. నమస్తే అండి, నేను మీ Wealthy chakradhar. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నానండి. అలాగే మన ఛానల్లో mutual funds గురించి, స్టాక్స్ గురించి, రియల్ ఎస్టేట్ గురించి, పిఎంఎస్ గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కాబట్టి అది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి దీన్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.